క్లస్టర్ విధానం ద్వారా సీఆర్ఎంటీలకు ఉద్యోగ భద్రత లేకుండా పోతుందని ఏపీ సీఆర్పీడబ్ల్యూ రాష్ట్ర గౌరవాధ్యక్షులు విష్ణువర్ధన్ రావు అన్నారు. సోమవారం ఏపీ సీఆర్పీడబ్ల్యూ ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టర్ కార్యాలయం వద్ద ఆత్మగౌరవ దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఆర్ఎంటీలను నియమించేటప్పుడు స్థానికత ఆధారంగా తీసుకున్నారని, తమకు స్థానికంగానే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలని అన్నారు. తనను విద్యాశాఖలో విలీనం చేయాలని, ట్రావెలింగ్ అలవెన్స్ కల్పించాలని కోరుతున్నామన్నారు. అనంతరం రాష్ట్ర కన్వీనర్ తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ తమకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని అన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
రెండు వేల పదకొండు నుంచి సమగ్ర శిక్షలో సిఆర్పీలుగా పనిచేస్తున్నాం. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఒక లాస్ట్ సారిగా జీతాలు పెంచింది రెండు వేల పంతొమ్మిదిలోనే. తదుపరి ఈ ఏడు సంవత్సరాల నుంచి మాకు జీతాలు పెంచలేదు. పోగా మాకు క్లస్టర్ విధానాన్ని తీసుకొచ్చారు. ఇదివరకు కాంప్లెక్స్లో ఉంటున్నాము. కాంప్లెక్స్లు తీసేసి క్లస్టర్ విధానాలు తీసుకొచ్చినందువల్ల కొంతమంది ఉద్యోగాలకు ముప్పు ఏర్పడుతుంది. వాళ్లకు ప్రత్యామ్నాయం ఏమిటి అనే విషయం మాత్రం ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాధానం రావటం లేదు. కాబట్టి మాకు ఆ బి ఏబి క్లస్టర్లో నుండి బి క్లస్టర్ వాళ్లకు ప్రత్యామ్నాయం ఏం చేస్తారు? మమ్మల్ని తీసుకునేటప్పుడు స్థానికత ఆధారంగా తీసుకున్నారు కాబట్టి మమ్మల్ని స్థానికంగానే మాకు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలి. అలా మేము అధికారులను అడిగినప్పుడు మేము ఎంతెంతో దూరం నుంచి ఉద్యోగాలు చేస్తున్నాం, మీరు కూడా ఆ విధంగా పోవాలి అంటున్నారు. వాళ్ళకి ఇచ్చేటటువంటి టీఏలు కానీ వాళ్ళకి ఇచ్చేటువంటి జీతాలు కానీ మాకు ఇవ్వటం లేదు. హెచ్ఆర్ఏ కూడా మాకు ఇవ్వరు. కాబట్టి మేము కేవలం హానరోరియం మీద ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలతో పనిచేస్తూ ఏరియా మండలాల్లో కానీ ఏరియా జిల్లాల్లో కానీ పోవడానికి మాకు చాలా ప్రయాస ఏర్పడుతుంది. అటువంటి లేకుండా కేవలం మమ్మల్ని అదే మండలంలో అదే కాంప్లెక్స్లోనే మమ్మల్ని కొనసాగించాలి. దానికి ప్రత్యామ్నాయం ఎలా చేస్తుందో ప్రభుత్వం మాకు చెప్పాలి. అదేవిధంగా మేము ఇన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నట్టు మాకు ఎటువంటి గ్రాడ్యుటీ లేదు. గ్రాడ్యుటీ సౌకర్యం కల్పించమంటున్నాము. ఈపీఎఫ్ ఈఎస్ఐ కూడా సౌకర్యం కల్పించమని అడుగుతున్నాము. అన్ని విభాగాలకు అరవై అరవై రెండు సంవత్సరాల వయసు ఉంది, మాకు మాత్రమే అరవై సంవత్సరాలు ఉంది. కాబట్టి మమ్మల్ని కూడా సమగ్ర శిక్షణ ఉద్యోగులందరికీ కూడా అరవై రెండు సంవత్సరాలు ఉద్యోగ విరమణ వయసును కల్పించాలని కోరుకుంటున్నాము.
మేము సమగ్ర శిక్షలో పాఠశాల విద్యాశాఖలో గత పదిహేను ఏళ్ళుగా విధులు నిర్వహిస్తున్నాం. మా సమస్యల పట్ల ప్రభుత్వం దృష్టికి తీసుకెళితే ఉమ్మడి సమస్యల పట్ల ప్రభుత్వం పరిష్కరించినందున మళ్ళీ కొత్తగా మా మధ్య సమస్య తీసుకొచ్చారు. కాంప్లెక్స్ని తీసేసి క్లస్టర్ విధానాన్ని తీసుకొచ్చి కొంతమంది మిగులుగా ఉన్నారని చెప్పి చెప్పిన దానివల్ల మేము నాలుగో తేదీన మండల స్థాయిలో, ఈరోజు పదిహేనవ తారీఖున జిల్లా స్థాయిలో అన్ని రాష్ట్ర రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం నిరసన ఆత్మగౌరవ దీక్ష మేము చేస్తూ ఉన్నాం. మా డిమాండ్లు మమ్మల్ని పాఠశాల విద్యాశాఖలో విలీనం చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని, ఏబీ క్లస్టర్ విధానాన్ని సిఆర్ఎంటీలకు రద్దు చేసి సిఆర్ఎంటీలను పాత పద్ధతిలోనే కొనసాగించాలని, రాబోయే డిఎస్సిలో వెయిటేజీ కల్పించాలని, మా మేము ఎప్పుడైనా రిటైర్డ్ అయితే మాకు రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాల పెంపుదల చేసి గ్రాడ్యుటీ అమలు చేయాలని, ప్రమాదవశాత్తు మా ఉద్యోగం మరణిస్తే ఎక్స్గ్రేషియా పది లక్షలు చెల్లించాలని, ఈ పై డిమాండ్లతో మేము ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్ళడానికోసం ఈరోజు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహిస్తున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.
Hi Nellore, please subscribe to N three T V.